నమస్కారం అండి. Naresh TF ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఆయుర్వేద సిద్ధ వైద్యులు గురువు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి. మద్యం గురించి ముందుగా వివరణ ఇవ్వండి.
మద్యం గురించి వివరణ ఇప్పుడు మీరు అడుగుతున్నటువంటి ప్రశ్న, ఆయుర్వేద పరంగా మద్యాన్ని అనగా సారాయిని అన్నంతో సమానమని అంటారు. కాకపోతే ఈనాడు అలోపతి మందుల్లో కూడా, తర్వాత ఆయుర్వేద మందుల్లో కూడా ఈ సారాయి అనేటువంటిది ఆల్కహాల్ కలపటం జరుగుతుంది. ఇది మనకు శాస్త్రీయంగా ఉన్నటువంటి విషయమే. దీన్ని అధికంగా సేవిస్తే రోగాల పాలవుతారు. తగిన ప్రమాణంలో వాడితే వాస్తవంగా అమృతం అయితే ఇది వాస్తవం.
మద్యము సారాయిని మీ ఆయుర్వేద ప్రకారం వేటితో తయారు చేస్తారు?
మీరు అడిగినటువంటి ప్రశ్న ఇప్పుడు సారాయిని ఏ రకంగా తయారు చేస్తారని అడుగుతున్నారు కదమ్మా. మద్యాన్ని అనేక రకాలుగా తయారు చేస్తారు. దీనిలో ముఖ్యంగా ద్రాక్ష పండ్లు, తాటికల్లు, ఈతకల్లు, చెరుకు రసము వీటిని ఊరబెట్టి సారాయిగా తయారు చేస్తారు. ఇంకా ఈనాడు ఆధునికులు విస్కీ, బ్రాండీ మున్నవి మిషన్లతో వాటితో తయారు చేస్తున్నారు. అవి ఆ సైన్స్ వేరు.
మద్యం అనేది సామాన్య మానవుడైనా పూర్వం రాజులు కూడా వాడేవారంటారు. ఈ విషయం గురించి తెలియచేయండి.
మద్యం అనేది ఈనాటి మానవులే కాదు, మనకు పూర్వకాలంలో రాజులు కూడా వాడినటువంటి విషయం మనం చూసిందే. కాకపోతే వాళ్ళు ఈనాడు మిలిటరీలో కూడా మద్యాన్ని అందిస్తుంటారు. కారణం ఏంటంటే రాజులు వీరయోధులు విజయలబ్ధికై ఉదయం నుండి సాయంత్రం వరకు యుద్ధం చేసి ఆ బడలికను తీర్చుకోవడానికి రాత్రి వేళలో మద్యపానం సేవించేవారు. అయితే ఇంకొకటి ఏంటంటే రాళ్ల పని, ఇతర బలమైనటువంటి పనులు చేసినటువంటి ఈనాటి మానవులు కూడా, శ్రమజీవులు కూడా రాత్రి సమయంలో ఈ మద్యాన్ని వాడతారు. తగు మోతాదులో వాడితే దీనివల్ల నష్టం ఉండదు. కానీ అధిగమించి వాడి శరీరాన్ని నాశనం చేసుకుంటారు. అది పద్ధతి కాదు వాస్తవంగా.
మోసగాడు అని అంటుంటారు కదా, దీని విషయంలో మీ అభిప్రాయం చెప్పండి.
ఈ మోసగాడు అనేటువంటి పదవి ఏదైతే ఉందో వాస్తవానికి జూదరి సత్యం పలకడు, శూద్రుడు పవిత్రతను పాటించడు, త్రాగుబోతూ స్నేహం పొందడు, మోసగాడు అని వీటికి అనొచ్చు. తర్వాత ఈ మూడు లేకపోతే ఉండటే వాస్తవం. వీటిని సత్యం ఏదైతే ఉందో జూదరి, తర్వాత పవిత్రత, తాగుబోతు స్నేహం, ఇవన్నీ కూడా చెడ్డయని మన శాస్త్రం ఆధారం.
ఒక వయస్సు పైబడిన వ్యక్తిని ఒక యవ్వనంలో ఉన్న స్త్రీ తాత అని పిలిచినప్పుడు అతని మనోభావము ఎట్లుంటుంది తెలియజేయండి.
ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్న మనోభావం. దంతం ఊడినను, శరీరం ముడతలు పడినను, జుట్టు తెల్లబడినను నాకు దిగులు లేదు. కానీ లేడి చూపులు జవరాలతో దారిలో నన్ను తాత అన్నప్పుడు మాత్రము 100 బల్లెములతో పొడిచినంత బాధ కలుగుతుంది అంటాడు ఒక పెద్ద మనిషి. అయితే ఇక్కడ మీరు మనస్తత్వానికి సంబంధించినటువంటి ప్రశ్న ఇది కాబట్టి ఇది వాస్తవం.
స్త్రీలలో ఆహార విషయంలో, కామవాంఛ విషయంలో వ్యత్యాసాలు తెలియజేయండి.
ఈ వ్యత్యాసాన్ని తెలియజేయమని అంటున్నారు కదమ్మా మీరు. స్త్రీల్లో వాస్తవానికి ఆహారం విషయంలో పురుషుల కంటే రెట్టింపే ఉంటుంది.
తర్వాత ప్రజ్ఞ 4 రెట్లు ఉంటుంది, ఇది కూడా వాస్తవమే. పనిపాటల్లో 6 రెట్లు, కామవాంఛ 8 రెట్లు ఎక్కువ ఉంటుంది. ఇది శాస్త్రీయమైనటువంటి ఆధారమే. అయితే స్త్రీకి గర్భాధారణ తర్వాత కామం అనేది శాంతించును. సంతానం అయిన తర్వాత వాళ్ళకి అంతకుముందు ఉన్నటువంటి కోరికలు కానీ ఆలోచనలు కానీ తగ్గిపోతాయి. ఇది వాస్తవం.
ఇంద్రియాలు కోరికలు అరికట్టే విషయంలో మీ సలహా ఇవ్వండి.
ఈ ఇంద్రియాలను ఏదైతే మనం అరికట్టాలని అనుకుంటున్నామో వాటికి ఏ వ్యక్తి అయినా తన మనస్సుతో అరికట్టలేకుంటే అనేక ఆపదలకు గురవుతాడు. మనస్సు అనేది చాలా ప్రధానమైనటువంటి విషయం. దీని విషయంలో ఇంద్రియాజయము సుఖప్రాప్తికి రాజవేది. తర్వాత ఏ వ్యక్తి మనం చెప్తే వినని పరిస్థితిలో ఉంటాడో అతను నా దారిని పొందడం అంటే వదిలేయటమే తప్ప వేరే మార్గం మనం ఏం చేయలేము. మన ప్రయత్నం పూర్వకంగా మనం పెద్దలం చెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఇది చెప్పవలసిన బాధ్యత ఉంది.
చివరగా ప్రేక్షకులకు, ప్రజలకు మీరిచ్చే సందేశం తెలియజేయండి.
ఇక్కడ చివరగా మీరు అడిగేటువంటి ప్రశ్న ఏదైతే ఉందో, ఏ మానవుడు మొదటి నుండి జితేంద్రుడై మద్యము జోలికి పోకుండా ఉంటాడో అతడు ఏనాడు వ్యాధిలో పీడింపబడడు, సుఖజీవనము గడుపును. తర్వాత ఈ కలియుగంలో ఉదాహరణకు భారత ప్రధాని నరేంద్ర మోడీని ఆదర్శంగా తీసుకోవచ్చు. అతను ఈ వయసులో కూడా అతను అనేక రకాలటువంటి పనులు చేస్తుండు, తిరుగుతుండు. ఇవన్నీ మనం కళ్ళతో చూసుకున్నటువంటి విషయం. ఇది వాస్తవం.